హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి అత్యంత ముఖ్యమైన గమనిక అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ సేవల్లో దశాబ్దాల పాటు పనిచేసి పదవీ విరమణ పొందిన సర్వీస్ పెన్షనర్లు, అలాగే వారి కుటుంబ సభ్యులైన ఫ్యామిలీ పెన్షనర్లు తెలుసుకోవాల్సిన కొన్ని కీలకమైన ఆర్థిక విషయాలను అయితే ఈరోజు వివరంగా తెలుసుకుందామండి. ముఖ్యంగా మీ నెలవారీ పెన్షన్ స్లిప్ మరియు అందులోని అంశాలైన dearness relief, additional quantum of pension వంటి వాటిపై పూర్తి అవగాహన కల్పించడమే ఈ కథనం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇక మొదటిది, ప్రతి పెన్షనర్కి వారి పే స్లిప్స్ ఒక గుండెకాయ లాంటిది. ఇది కేవలం మీకు ఎంత పెన్షన్ వస్తుందో చెప్పే కాగితం ముక్క కాదండి. మీ సర్వీస్ మరియు వ్యక్తిగత వివరాలు సరిగ్గా నమోదయ్యాయో లేదో ఖచ్చితంగా నిర్ధారించుకునే ఒక ముఖ్యమైన సాధనం. ప్రతి నెల కూడా మీరు తప్పకుండా కొన్ని విషయాలను అయితే చేయాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా ప్రతి నెల ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిదవ తేదీ హెర్బ్ వెబ్సైట్ నుండి మీ పే స్లిప్స్ని తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక మీ పేరు, పుట్టిన తేదీ, మీ జీవిత భాగస్వామి పేరు, అదేవిధంగా వారు పుట్టిన తేదీ, బేసిక్ పెన్షన్ మొత్తం, అదేవిధంగా గత నెలలో పోలిస్తే పెన్షన్లో ఏమైనా మార్పులు ఏమైనా ఉన్నాయా, లేదా పెరిగిందా లేదా తగ్గిందా, ఈ ముఖ్యాలన్నీ అంటే ఈ ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఖచ్చితంగా గమనించాలండి. ఎందుకంటే కొన్నిసార్లు సాంకేతిక లోపాల వల్ల కంప్యూటర్లలో తప్పులు దొర్లే అవకాశం అయితే ఉంది. మీ వివరాలు తప్పుగా నమోదైతే భవిష్యత్తులో మీకు రావాల్సిన ప్రయోజనాలను అయితే కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. అందుకే ప్రతి నెల కూడా ఖచ్చితంగా పే స్లిప్స్ని చెక్ చేసుకోవటం ఒక విధిగా పాటించాలి. ఇక రెండవది, ఇక సాధారణంగా పెన్షన్ పే స్లిప్లు రెండు రకాలుగా అయితే ఉంటాయండి. వాటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అయితే అర్థం చేసుకోవాలి. అంటే సర్వీస్ పెన్షనర్ వర్సెస్ అంటే ఫ్యామిలీ పెన్షన్కి వేరువేరుగా అయితే ఉంటాయి. మొదటిది, కేవలం ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తికి, ఉదాహరణకి మరణించిన ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామి అనుకుంటే మాత్రమే తీసుకుంటున్నప్పుడు వారు పే స్లిప్స్లో ఈ కింది విషయాలను స్పష్టంగా గమనించాలండి, కనిపిస్తాయి కూడా. Family pension basic, dearness relief, medical allowance, వయసును బట్టి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, ఖచ్చితంగా ఈ విషయాలు అయితే ఉంటాయి. ఇక రెండవది, ఒకే వ్యక్తి సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండూ తీసుకుంటున్నప్పుడు ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం అండి. ఒక సర్వీస్ పెన్షనర్, ఉదాహరణకి భర్త, తన జీవిత భాగస్వామి లేదా ఉదాహరణకి భార్య, ఈమె కూడా ప్రభుత్వ ఉద్యోగి అయ్యి మరణించి ఉండాలి. అదేవిధంగా వారి యొక్క ఫ్యామిలీ పెన్షన్ను కూడా పొందుతున్నప్పుడు వారికి రెండు వేర్వేరు పెన్షన్లు అయితే వస్తాయండి. కానీ పే స్లిప్స్లో ఒక ముఖ్యమైన తేడా అయితే ఉంటుంది. ఇక సర్వీసు పెన్షన్ స్లిప్ అయితే ఇందులో బేసిక్ పెన్షను, దానిపై వర్తించే డిఆర్, మెడికల్ అలవెన్స్, ఏక్యూపీ వంటి అన్ని అంశాలు స్పష్టంగా ఉంటాయండి.
ఇక ఫ్యామిలీ పెన్షనర్ పే స్లిప్స్లో గమనించినట్లయితే ఇందులో కేవలం ఫ్యామిలీ పెన్షన్ అని చెప్పి మూల మొత్తం బేసిక్ అమౌంట్ మాత్రమే ఉంటుంది. దీనిపై డిఆర్, మెడికల్ అలవెన్స్, ఏక్యూపీ వంటివి ఏవి కూడా చూపించబడవండి. ఎందుకు ఈ వ్యత్యాసాన్ని గమనించినట్లయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక వ్యక్తి రెండు పెన్షన్లు పొందుతున్నప్పుడు కేవలం ఒక పెన్షన్పై మాత్రమే అన్ని అలవెన్స్లు అంటే డిఆర్, మెడికల్ అలవెన్స్, ఏక్యూపీ వర్తిస్తాయి. రెండవ పెన్షన్పై కేవలం బేసిక్ మొత్తం మాత్రమే అయితే చెల్లిస్తారు. ఇక మూడవది అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అండి. ఇది ఒక వరం అని చెప్పుకోవాలి. పెన్షన్ల వయసు పెరిగే కొద్దీ వారికి అదనపు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం అయితే ఇచ్చేది ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటారు. అయితే ఇది మీ బేసిక్ పెన్షన్పై అదనంగా చెల్లించబడుతుందండి. వయోపరిమితి మరియు శాతాన్ని గమనించినట్లయితే పదకొండవ పిఆర్సీ ప్రకారం డెబ్బై నుంచి డెబ్బై నాలుగు సంవత్సరాల వారికి ఏడు శాతం అదనం, డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వారికి పన్నెండు శాతం అదనం, ఎనభై నుంచి ఎనభై నాలుగు సంవత్సరాలు ఉన్న వారికి ఇరవై శాతం అదనం, ఎనభై ఐదు నుంచి తొంభై ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వారికి ఇరవై శాతం అదనం, తొంభై నుంచి తొంభై నాలుగు సంవత్సరాల వారికి ముప్పై శాతం అదనం, తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాల వారికి నలభై శాతం అదనం, వంద సంవత్సరాలు తర్వాత కూడా పూర్తిగా యాభై శాతం అయితే అదనంగా అయితే రావటం జరుగుతుందండి. ఈ ఏక్యూపీ మొత్తంపై కూడా డిఎన్ఎస్ రిలీఫ్ డిఆర్ వర్తిస్తుంది. కానీ పే స్లిప్స్లో ఈ రెండింటిని కూడా అంటే బేసిక్ పెన్షన్పై డిఆర్ ప్లస్ ఏక్యూపీపై డిఆర్ కలిపి ఒకే మొత్తంగా డిఎన్ఎస్ రిలీఫ్ కింద చూపిస్తూ ఉంటారు. అందుకే మీ డిఆర్ మొత్తం గమనించిన వెంటనే, ఊహించిన వెంటనే అంటే ఊహించిన దానికంటే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఒక పెన్షనర్ బేసిక్ పెన్షన్ ముప్పై మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అనుకుంటే వయస్సు ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నట్లయితే ఏక్యూపీ ఇరవై ఐదు శాతం అంటే ముప్పై మూడు వేల రెండు వందల ఇరవై మూడులో ఇరవై ఐదు శాతం అంటే ఎనిమిది వేల మూడు వందల ఆరు రూపాయలండి. ఇక బేసిక్ పెన్షన్పై డిఆర్ ప్రస్తుత రేటు ప్రకారం ఉదాహరణకి ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది, ఏక్యూపీపై డిఆర్ అంటే ఎనిమిది వేల మూడు వందల ఆరు రూపాయలు పై డిఆర్ రెండు వేల నూట తొంభై రెండు రూపాయలు, మొత్తం కూడా మనకి పదివేల తొమ్మిది వందల అరవై ఆరు అరవై ఒక్క రూపాయి అయితే రావటం జరుగుతుందండి. ఇక నాలుగోది, రెండు పెన్షన్లు వచ్చినప్పుడు డిఆర్ దేనిపై తీసుకోవాలి అనేది ఒక కీలకమైన నిర్ణయం అండి. ఒక వ్యక్తి సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండూ పొందుతున్నప్పుడు ఏ పెన్షన్పై డిఆర్ మరియు ఇతర అలవెన్సులు తీసుకోవాలో నిర్ణయించుకునే ఆప్షన్ వారికే ఉంటుంది. ఇక సాధారణంగా నియమం వచ్చే నియమం వచ్చేసి ఏ పెన్షన్ యొక్క బేసిక్ ఎక్కువగా ఉంటే దానిపై డిఆర్ తీసుకుంటే ఆర్థికంగా ఎక్కువ ప్రయోజనం అయితే ఉంటుందండి. ఉదాహరణకి సర్వీస్ పెన్షన్ బేసిక్ ఇరవై వేలు అనుకుంటే ఫ్యామిలీ పెన్షన్ బేసిక్ ముప్పై వేలు. ఈ సందర్భంలో ఫ్యామిలీ పెన్షన్పై డిఆర్ తీసుకోవాలని ఆప్షన్ కూడా ఇవ్వవచ్చండి.
ఇక్కడే ఉంది అసలైన మెలిక. మీరు ఫ్యామిలీ పెన్షన్పై డిఆర్ తీసుకోవాలని ఆప్షన్ ఇస్తే మీకు additional quantum of pension A Q P వర్తించదు. ఎందుకు వర్తించదు అంటే ఏక్యూపీ అనేది జీవించి ఉన్న సర్వీస్ పెన్షన్కు వారి వయసు ఆధారంగా ఇచ్చే ప్రయోజనం మరియు ఫ్యామిలీ పెన్షన్ అనేది మరణించిన వ్యక్తి సర్వీసు ఆధారంగా వారి జీవిత భాగస్వామికి వర్తిస్తుందండి. కాబట్టి ఫ్యామిలీ పెన్షన్పై ఏక్యూపీ అయితే ఖచ్చితంగా వర్తించదు. ఇక తుది సలహా వచ్చేసి చాలా సందర్భాల్లో ఏక్యూపీ ద్వారా వచ్చే ప్రయోజనం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ సర్వీస్ పెన్షన్ బేసిక్ తక్కువగా ఉన్నప్పటికీ దానిపైనే డిఆర్ మరియు ఏక్యూపీ తీసుకోవటం అయితే అన్ని విధాలుగా శ్రేయస్కరం అండి. ఈ విషయంలో తొందరపడి నిర్ణయం తీసుకోమని తీసుకుని ఆర్థికంగా అయితే నష్టపోవద్దు. ప్రతి పెన్షనర్ కూడా తమ పే స్లిప్స్ని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి, డౌన్లోడ్ చేసుకొని. రెండు పెన్షన్లు వస్తున్నప్పుడు అలవెన్స్లు ఒకదానిపై మాత్రమే వస్తాయని గుర్తుంచుకోండి. ఏక్యూపీ ప్రయోజనాన్ని కూడా కోల్పోకుండా మీ సర్వీస్ పెన్షన్ పైనే అన్ని అలవెన్స్లు పొందేలా చూసుకోవడం అయితే ఉత్తమం అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ పెన్షనర్లకైతే షేర్ చేయండి. మీ పెన్షన్ మిత్రులకి ఖచ్చితంగా ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అనేది వారికి కూడా యూజ్ అవుతుంది. Thank you for watching.